వృశ్చిక రాశి వారి గురించి ఇంతవరకు ఎవ్వరు చెప్పని తొమ్మిది నిజాలు. ఒంటరిగా మాత్రమే వినండి. మా వీడియోని చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వారి కోసం ఇంతవరకు ఎవ్వరూ కూడా చెప్పని తొమ్మిది నిజాలను ఈ వీడియోలో చెప్పడం అనేది జరిగింది. ఎన్ని పనుల్లో ఉన్నా సరే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వింటే మీ గురించినటువంటి తొమ్మిది నిజాలు ఏంటి అనేది మీకు చక్కగా అర్థమవుతుంది. అలాగే మీ జీవితానికి సంబంధించిన కొన్ని మార్పులు చేసుకునేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదో రాశి. వృశ్చిక రాశి అధిపతి అంగారకుడు, అంటే కుజభగవానుడు. అలాగే వృశ్చిక రాశి వారు ప్రత్యేకమైన వారుగా గుర్తించుకోండి. సాక్షాత్తు ఈ రాశి వారికి అధిపతి కుజుడు. వృశ్చిక రాశి వారిది అన్ని రాశుల కంటే భిన్నమైన రాశి, లోతైనది. వీరిని అర్థం చేసుకోవడం ఒక సవాలు. నీటికి ఉన్న గుణం లోతుగా ఉండడం, మరి భావోద్వేగాలను కలిగి ఉండడం. అందుకే వీరు పైకి ఎంత కఠినంగా, గంభీరంగా కనిపించినా లోపల సముద్రం అంత భావోద్వేగం ఉంటుంది. అలాగే మనస్తత్వం సముద్రం లాంటిది, పైకి ప్రశాంతంగా కనిపించినా లోపల ఎన్నో ఆలోచనలు ఉంటాయి. ఓర్పుకు సహనానికి మారుపేరు. వీరు జీవితంలో మంచి స్థితికి రావడానికి చాలా కష్టపడతారు. వీరికి మంచితనం, పట్టుదల అధికంగా ఉంటుంది. ఒకటి, అపరిమితమైన సంకల్పం. వృశ్చిక రాశి వారిని అర్థం చేసుకోవాలంటే ముందుగా వారి అపరిమితమైన సంకల్ప శక్తిని తెలుసుకోవాలి. వీరు ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుంటే దానిని సాధించే వరకు వెనకడుగు వేయరు. ఎలాంటి అడ్డంకులు ఎదురైనా, ఎన్ని కష్టాలు వచ్చినా తమ లక్ష్యం నుండి ఏమాత్రం తప్పుకోరు. ఈ సంకల్పం వారికి బయట నుండి కనిపించే పట్టుదల కంటే చాలా లోతైనది. ఇది వారి అంతర్గత బలం నుండి వస్తుంది. వృశ్చిక రాశి వారు ఎన్నో ఒడిదుడుకులను, పరాజయాలను, నష్టాలను చవిచూస్తారు. అయితే ప్రతిసారి బూడిద నుండి లేచిన ఫీనిక్స్ పక్షిలా మరింత బలవంతులుగా, పరిణతి చెందిన వారిగా తిరిగి వస్తారు. ఒక బంధం విచ్ఛిన్నమైనా, ఒక వ్యాపారం దెబ్బతిన్నా, ఒక పెద్ద సమస్య ఎదురైనా వీరు నిరాశలో కూరుకుపోరు. లోలోపల తమను తాము పునరుద్ధరించుకొని కొత్త శక్తితో ముందుకు సాగుతారు. ఈ పునరుజ్జీవన శక్తి కేవలం వారి వ్యక్తిత్వానికే పరిమితం కాదు, వారి కెరీర్, సంబంధాలు మరియు ఆర్థిక స్థితిలో కూడా ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఈ లక్షణం వృశ్చిక రాశి వారిని ఇతర రాశుల నుండి విశిష్టంగా నిలబెడుతుంది. రెండు, అంతర్దృష్టి మరియు రహస్యాలను ఛేదించే సామర్థ్యం. వృశ్చిక రాశి వారికి అద్భుతమైన అంతర్దృష్టి ఉంటుంది. మాటల్లో వ్యక్తం చేయని భావాలను, అబద్ధాలను, దాగి ఉన్న నిజాలను సులభంగా పసిగట్టగలరు.
ఎదుటివారి కళ్ళలోకి చూసి వారి మనసులో ఏముందో తెలుసుకోగలిగే అసాధారణమైన శక్తి వీరికి ఉంటుంది. ఈ అంతర్దృష్టి వల్ల వీరు ఎవరినీ గుడ్డిగా నమ్మరు. ఒక వ్యక్తి గురించి పూర్తిగా తెలుసుకోకుండా వారితో లోతైన సంబంధాన్ని ఏర్పరచుకోరు. వీరికి రహస్యాలను ఛేదించే సామర్థ్యం సహజంగానే ఉంటుంది. గూఢచారులు, పరిశోధకులు, మానసిక శాస్త్రజ్ఞులు లేదా ఏదైనా రహస్యాలు దాగి ఉన్న విషయాలను వెలికితీసే వృత్తులకు వీరు చాలా అనుకూలం. ఒక సమస్య మూలాన్ని కనుగొనడంలో, సంక్లిష్టమైన విషయాలను అర్థం చేసుకోవడంలో వీరు ఎంతో నిపుణులు. అందుకే వృశ్చిక రాశి వారు తరచుగా పోలీసు, ఫోరెన్సిక్ సైన్స్, సైకాలజీ, వైద్య పరిశోధన వంటి రంగాలలో రాణిస్తారు. సమాజంలోని దాగి ఉన్న అన్యాయాలను, కుట్రలను బయటపెట్టడంలో వీరు వెనుకాడరు. ఈ లక్షణం వారిని గొప్ప సత్య శోధకులుగా మారుస్తుంది. మూడు. తీవ్రమైన భావోద్వేగాలు మరియు నియంత్రణ. వృశ్చిక రాశి వారి భావోద్వేగాలు అత్యంత తీవ్రంగా, గాఢంగా ఉంటాయి. ప్రేమించినా, ద్వేషించినా, కోపగించినా, ఆనందించినా వారి భావోద్వేగాలు చాలా లోతుగా ఉంటాయి. అయితే ఈ తీవ్రమైన భావోద్వేగాలను బయటికి ప్రదర్శించకుండా నియంత్రించుకునే అద్భుతమైన సామర్థ్యం వారికి ఉంటుంది. బయటికి ప్రశాంతంగా, నిశ్శబ్దంగా కనిపించినా లోలోపల ఒక సునామీ చెలరేగుతూ ఉండవచ్చు. ఈ నియంత్రణ వల్ల ఎదుటివారు వీరిని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వీరు తమ భావాలను ఎవరితో పడితే వారితో పంచుకోరు. ఎంతో నమ్మకమైన, తమను పూర్తిగా అర్థం చేసుకునే వ్యక్తితో మాత్రమే తమ అంతరంగాన్ని విప్పి చెబుతారు. ఈ లక్షణం కొన్నిసార్లు వారిని దూరంగా ఉన్నట్లు లేదా నిర్లిప్తంగా ఉన్నట్లు కనిపించేలా చేస్తుంది. కానీ నిజానికి వారు తమను తాము, తమ బలహీనతలను బయటపెట్టకుండా జాగ్రత్త పడతారు. ఈ నియంత్రణ వారికి ఒక శక్తివంతమైన రక్షణ కవచంలా పనిచేస్తుంది. నాలుగు. విపరీతమైన ఆరాధన మరియు పగ. వృశ్చిక రాశి వారు ఒక వ్యక్తిని ఇష్టపడితే వారి పట్ల విపరీతమైన ఆరాధన, విధేయతను చూపిస్తారు. వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారు. తమకు నచ్చిన వారిని పూర్తిగా ఓన్ చేసుకోవాలని అనుకుంటారు. ఈ ఆరాధన కొన్నిసార్లు అధికమైన పట్టుదలగా కూడా మారవచ్చు. ఒకసారి నమ్మకం కలిగి నా వ్యక్తికి ఎటువంటి పరిస్థితులలోనూ వెన్నుపోటు పొడవరు. స్నేహంలో కానీ ప్రేమలో కానీ వీరు అత్యంత నమ్మకస్తులు. అదే సమయంలో వీరిలో తీవ్రమైన పగ కూడా దాగి ఉంటుంది. ఎవరైనా తమను మోసం చేసినా, నమ్మకాన్ని ఉల్లంఘించినా లేదా తీవ్రంగా బాధపెట్టినా వృశ్చిక రాశి వారు దానిని అంత సులభంగా మర్చిపోరు.
ప్రతీకారం తీర్చుకోవాలనే కోరిక వారిలో బలంగా నాటుకుపోతుంది. అయితే ఈ ప్రతీకారాన్ని వారు వెంటనే తీర్చుకోరు. సరైన సమయం కోసం ఓపికగా ఎదురు చూస్తారు. ఆ తర్వాత తమదైన పద్ధతిలో దెబ్బ తీస్తారు. ఈ పగ స్వభావం బయటికి కనిపించకపోయినా అది వారి మనసులో లోతుగా పాతుకుపోయి ఉంటుంది. అందుకే వృశ్చిక రాశి వారితో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఐదు. మర్మమైన ఆకర్షణ మరియు లైంగిక శక్తి. వృశ్చిక రాశి వారికి సహజంగానే ఒక మర్మమైన ఆకర్షణ ఉంటుంది. వీరి చూపులో, మాటల్లో, నడకలో ఏదో తెలియని లోతు, తీవ్రత కనిపిస్తుంది. ఇది ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తుంది. వీరు ఉద్దేశపూర్వకంగా ఆకర్షించడానికి ప్రయత్నించకపోయినా వారిలో ఉన్న ఈ ప్రత్యేకమైన లక్షణం వల్ల చాలామంది వీరి వైపు ఆకర్షితులవుతారు. వీరికి అపారమైన లైంగిక శక్తి ఉంది. వీరి సంబంధాలలో శారీరక సాన్నిహిత్యం, లోతైన అనుబంధం చాలా ముఖ్యం. ఇది కేవలం శారీరక ఆకర్షణ మాత్రమే కాదు, మానసిక, భావోద్వేగ అనుసంధానం కూడా వీరికి చాలా అవసరం. అందుకే వృశ్చిక రాశి వారు తమ భాగస్వామి పట్ల అత్యంత ఆవేశంగా, ప్యాషనేట్గా ఉంటారు. ఈ శక్తిని వీరు కేవలం లైంగిక సంబంధాలకు మాత్రమే కాకుండా తమ సృజనాత్మక పనులకు, లక్ష్య సాధనకు కూడా మళ్లించగలరు. ఈ లక్షణం వారిని ఆకర్షణీయంగా, శక్తివంతంగా చేస్తుంది. ఆరు. సంపూర్ణత మరియు నియంత్రణ కోరిక. వృశ్చిక రాశి వారు ప్రతి విషయంలోనూ సంపూర్ణతను కోరుకుంటారు. అసంపూర్తిగా వదిలేయడం వారికి నచ్చదు. ఒక పని మొదలు పెడితే అది పూర్తయ్యే వరకు విశ్రమించరు. వీరిలో ఉన్న ఈ లక్షణం వల్ల అత్యంత క్లిష్టమైన పనులను కూడా విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. అదేవిధంగా తమ జీవితంపై, తమ చుట్టూ ఉన్న వ్యక్తులపై నియంత్రణ కలిగి ఉండాలని కోరుకుంటారు. ఇది ఆధిపత్యం కోసం కాదు, తమను తాము సురక్షితంగా ఉంచుకోవడానికి, ఊహించని ప్రమాదాల నుండి రక్షించుకోవడానికి ఈ నియంత్రణ అవసరమని భావిస్తారు. ఈ నియంత్రణ కోరిక కొన్నిసార్లు ఇతరులకు ఇబ్బందికరంగా అనిపించవచ్చు, కానీ ఇది వారి భద్రతా భావనలో ఒక భాగం. వీరు పరిస్థితులను తమ గుప్పిట్లో ఉంచుకోవడం ద్వారా భయాన్ని జయిస్తారు. ఏడు. రహస్య స్వభావం మరియు అపనమ్మకం. వృశ్చిక రాశి వారు అత్యంత రహస్య స్వభావం కలిగి ఉంటారు. తమ వ్యక్తిగత విషయాలను, భావాలను, ప్రణాళికలను ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడరు. ఇది వారిని కొంతమందికి దూరంగా, అంతుచిక్కని వ్యక్తిత్వంగా కనిపించేలా చేస్తుంది. వీరు తమ చుట్టూ ఒక గోడను నిర్మించుకుంటారు. ఆ గోడను దాటి లోపలికి ప్రవేశించడం చాలా కష్టం.
ఈ రహస్య స్వభావానికి కారణం వారిలో ఉండే అపనమ్మకం. వీరు ఇతరులను అంత సులభంగా నమ్మరు. ఎందుకంటే ఒకసారి నమ్మకం కోల్పోతే అది వారిని తీవ్రంగా గాయపరుస్తుంది. గత అనుభవాల వల్ల లేదా తమ అంతర్దృష్టి వల్ల వీరు ఇతరులను త్వరగా అంచనా వేసి తమను తాము రక్షించుకోవడానికి ఈ అపనమ్మకాన్ని ఒక సాధనంగా ఉపయోగిస్తారు. అందుకే వీరి నిజమైన స్నేహితులు చాలా తక్కువ మంది ఉంటారు, కానీ వారు చాలా లోతైన, బలమైన బంధాలు. ఎనిమిది. సానుభూతి మరియు భావోద్వేగ లోతు. తీవ్రమైన స్వభావం ఉన్నప్పటికీ వృశ్చిక రాశి వారికి అపారమైన సానుభూతి ఉంటుంది. ఇతరుల బాధలను, కష్టాలను వీరు లోతుగా అర్థం చేసుకోగలరు. ఎందుకంటే వీరు కూడా జీవితంలో ఎన్నో కష్టాలను అనుభవించి ఉంటారు. అందుకే ఇతరుల పట్ల దయ, కరుణ చూపిస్తారు. అవసరమైన వారికి చేదోడు వాదోడుగా నిలుస్తారు. వీరి భావోద్వేగ లోతు చాలా ఎక్కువ. పైకి కనిపించే విషయాల కంటే లోతైన అర్థాలను, భావాలను వీరు గ్రహించగలరు. ఒక వ్యక్తి ఆనందంగా ఉన్నట్లు కనిపించినా లోపల బాధ పడుతున్నాడని వృశ్చిక రాశి వారు సులభంగా పసిగట్టగలరు. ఈ లోతైన భావోద్వేగ గ్రహణ శక్తి వల్ల వీరు మంచి సలహాదారులుగా, చికిత్సకులుగా, స్నేహితులుగా మారగలరు. వీరు ఇతరుల సమస్యలను తమవిగా భావించి పరిష్కారాల కోసం తీవ్రంగా కృషి చేస్తారు. తొమ్మిది. ధైర్యం మరియు భయాన్ని జయించడం. వృశ్చిక రాశి వారు అత్యంత ధైర్యవంతులు. భయం అనేది వీరి డిక్షనరీలో ఉండదు. ఒక ప్రమాదకరమైన పరిస్థితిలో లేదా తీవ్రమైన సంక్షోభంలో అందరూ భయపడి వెనకడుగు వేసినా వృశ్చిక రాశి వారు మాత్రం ధైర్యంగా ముందుకు వెళ్తారు. ఈ ధైర్యం కేవలం భౌతికంగా మాత్రమే కాదు, మానసికంగా కూడా ఉంటుంది. వీరు తమలోని భయాలను జయించడంలో నిపుణులు. ప్రతి వ్యక్తికి ఏదో ఒక భయం ఉంటుంది. కానీ వృశ్చిక రాశి వారు ఆ భయాలను ఎదుర్కొని వాటిని అధిగమించడానికి ప్రయత్నిస్తారు. తమలోని చీకటి కోణాలను, బలహీనతలను అంగీకరించి వాటిని మార్చుకోవడానికి కృషి చేస్తారు. ఈ లక్షణం వారిని మరింత శక్తివంతంగా, దృఢంగా మారుస్తుంది. వీరు తమ లక్ష్యాలను సాధించడానికి ఎలాంటి సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. వీరు జాగ్రత్తగా వ్యవహరించవలసిన విషయాలు. ప్రతీకార ధోరణి వారి శక్తిని వృధా చేయడమే కాకుండా వారి సంబంధాలను దెబ్బతీస్తుంది. లోలోపల దాగి ఉన్న కోపం, ద్వేషం దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలకు కూడా దారితీయవచ్చు. నిరంతరం అపనమ్మకంతో జీవించడం మానసిక ఒత్తిడిని పెంచుతుంది. ప్రతి ఒక్కరిని అనుమానించడం వల్ల ఒంటరితనం పెరుగుతుంది. ఇతరులను అతిగా నియంత్రించడానికి ప్రయత్నించడం వల్ల వారికి స్వేచ్ఛ లేదని భావించవచ్చు. ఇది విభేదాలకు దారితీస్తుంది.
ఇది వ్యక్తిగత సంబంధాలలో, ముఖ్యంగా ప్రేమ, కుటుంబ సంబంధాలలో సమస్యలు సృష్టిస్తుంది. అధికమైన ఆరాధన, పట్టుదల, ఈర్ష్య సంబంధాలలో శ్వాస ఆడకుండా చేయవచ్చు. ఇది అవతలి వ్యక్తిని దూరంగా నెట్టేయవచ్చు. నిరంతరం ఒత్తిడితో పని చేయడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం దెబ్బతింటుంది. పనితో పాటు విశ్రాంతికి, వినోదానికి తగిన సమయం కేటాయించండి. గతాన్ని మర్చిపోకుండా ఉండటం వల్ల ముందుకు సాగడం కష్టమవుతుంది. ఇది నిరాశకు, అసంతృప్తికి దారితీయవచ్చు. చిన్న సమస్యలు కూడా పెద్దవిగా మారవచ్చు. ఇది సంబంధాలలో అపార్థాలకు దారితీస్తుంది మరియు మానసిక ప్రశాంతతను దూరం చేస్తుంది. మొండితనం వల్ల ఎదుగుదల ఆగిపోతుంది. మారిన పరిస్థితులకు అనుగుణంగా మారలేకపోతే వెనుకబడిపోయే అవకాశం ఉంది. వృశ్చిక రాశి వారు తమలోని ఈ ప్రత్యేక లక్షణాలను అర్థం చేసుకొని వాటిని సమన్వయం చేసుకోగలిగితే వారు తమ జీవితంలో అపారమైన విజయాలను, సంతోషాన్ని పొందగలరు. వారిలో ఉన్న అంతర్గత బలం, సంకల్పం, శక్తిని సరైన దిశలో ఉపయోగించుకోవడం ద్వారా వారు నిజమైన నాయకులుగా, ఆదర్శంగా నిలబడతారు. వృశ్చిక రాశి వారు కేవలం కనిపించేదానికంటే ఎన్నో రెట్లు లోతైన, శక్తివంతమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. వారి సంకల్పం, అంతర్దృష్టి, తీవ్రమైన భావోద్వేగాలు, ఆరాధన, రహస్య స్వభావం, సంపూర్ణత కోరిక, సానుభూతి మరియు అపారమైన ధైర్యం ఇవన్నీ వారిని జ్యోతిష్య శాస్త్రంలో ఒక విశిష్టమైన, ఆకర్షణీయమైన రాశిగా నిలబెడతాయి. వీరిని అర్థం చేసుకోవడం ఒక ప్రయాణం లాంటిది. ప్రతి అడుగులోనూ కొత్త విషయాలు తెలుస్తూనే ఉంటాయి. మా వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.